అధికార పెద్దల మాటలు విని మనం చూసాం తిరుపతి ఉప ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలు, ఆ రోజు దొంగ ఓట్లు, దొంగ ఓటర్లు అంతా చూసాం. అయితే ఇటీవల కాలంలో కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంది. కానిస్టేబుల్ దగ్గర నుండి ఐఏఎస్ అధికారి దాకా అందరూ సస్పెండ్ అయ్యారు ఈరోజు. అయితే మరి ఇలా సస్పెండ్ అవుతాం అనేది ఒక రకంగా వాళ్ళకి సిగ్గుచేటు, ఒక రకంగా సమాజంలో ఆ యొక్క వ్యవస్థ మీద ఒక మచ్చ. ఇవన్నీ చూస్తున్నాం. అయినప్పటికీ ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇంకా పోలీసుల వైఖరి అయితే మారట్లేదు. పరుచూరులో కానీ ఉరవకొండలో కానీ ఈరోజు వారికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు పోలీసులు. అంటే ముఖ్యంగా ఈ యొక్క పెద్దలు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం తీసుకుంటే ఆయన చెప్తే వీళ్ళు కావాలంటే ఎదుటువంటి చంపేసి వచ్చేయడానికి కూడా వీళ్ళు సిద్ధపడుతున్నారు ఈరోజు. అంటే రౌడీ షీట్లు పెట్టేసి ఈరోజు tdp వారిని రేపొద్దున్న ఎన్నికల ప్రక్రియ నుండే దూరం చేసే విధంగా ఈరోజు వారు కుట్రలు చేస్తున్నట్టుగా సుస్పష్టంగా కనిపిస్తుంది. 1-2 రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు సహజంగా మనకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఇక్కడ పదుల సంఖ్యలో ఈరోజు రౌడీ షీటర్లు ఓపెన్ చేసేసి, అంటే ఈ యొక్క tdp శ్రేణుల్లో బలంగా నిలబడి పార్టీ కోసం కష్టపడే వారిని మాత్రం ఈరోజు అనగదొక్కే ప్రయత్నం ఈరోజు అధికార పెద్దలు చేస్తున్నారు. దీనికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. మీరేమంటారు దీని మీద?
ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగానే అధికార పార్టీ పెద్దల ఆదేశాలే శిరోధార్యం. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వం అధికారికంగా ఏదైనా ఒక ఆదేశాలు ఇస్తే దాన్ని పాటించారంటే అర్థం ఉంది. ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకుల ఆదేశాలు పాటించి, ఇక్కడ ప్రభుత్వ ఆదేశాలు అధికార పార్టీ నాయకుల ఆదేశాల మధ్య ఉన్న అంతరాన్ని వాళ్ళు అసలు గుర్తించట్లా, గమనించట్లా. ప్రభుత్వం వేరు, అధికార పార్టీ వేరు, రెండు రెండు విభిన్న వ్యవస్థలు. కానీ అధికార పార్టీ నాయకుల ఆదేశాలు అని అంటే మేము దాసోహం, పరిధి దాటి ప్రవర్తించడానికి సిద్ధం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ కళ్ళలో ఆనందం చూడటం కోసం ఎంతకైనా మేము తెగిస్తాం, బరి తెగిస్తాం అని చెప్పని వాళ్ళ అధికార వ్యవస్థ తమ ఇంటెగ్రిటీని తాకట్టు పెట్టి బిజినెస్ రూల్స్ని అతిక్రమించి ఒక రకంగా చట్ట ఉల్లంఘనకు పాల్పడి నేర ప్రవృత్తితో కూడా చేసిన పనులు చాలా సందర్భాలు ఇవాళ చట్టం ముందు వాళ్ళని సమాజం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేస్తున్నాయి. ఉరవకొండ నియోజకవర్గ ఈఆర్ఓగా ఉన్న భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి నిన్న తిరుపతిలో సస్పెండ్ అయిన హెడ్ కానిస్టేబుల్ వరకు, అంటే గ్రూప్ 1 అధికారి దగ్గర నుంచి హెడ్ కానిస్టేబుల్ వరకు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ వరకు పదుల సంఖ్యలో సస్పెండ్ అయ్యారు. వీళ్లలో ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు, తర్వాత మున్సిపల్ డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు, జెడ్పీ సిఈఓలు ఉన్నారు, చివరికి ఐఏఎస్ అధికారి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషా దాకా ఉన్నారు. ఇంతమంది వాళ్ళ డ్యూటీలో చేసిన తప్పుల కారణంగా, కళ్ళ ముందు జరుగుతున్న తప్పుల్ని అడ్డుకోని కారణంగా, తప్పుల్ని ప్రోత్సహించిన కారణంగా నేర ప్రవృత్తికి పాల్పడిన కారణంగా సస్పెండ్ అయ్యారు. ఇవాళ సస్పెండే కాదు, ప్రస్తుతం వాళ్ళ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, అధికార పార్టీ నాయకులకి అండదండలు అందించారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వ హయాంలో సస్పెన్షన్తో ముగిస్తున్నారు. కానీ రేపు అధికార మార్పిడి జరుగుతుంది. జరిగిన రోజు దీంట్లో మరింత లోతైన విచారణ జరగటం ఖాయం. ఆ రోజు వాళ్ళని డిస్మిస్ చేస్తారు, ప్రాసిక్యూట్ చేస్తారు, జైళ్ళకు పంపుతారు. ఇవి కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవ దృశ్యం. ఈ వాస్తవ దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తుంటే కూడా ఇంకా ఇంకా బరితెగించి ఇవాళ చాలామంది చాలా నియోజకవర్గాల్లో, చాలా జిల్లాల్లో అధికారులు ఇదే రీతిలో వ్యవహరిస్తున్నారు. సమాజం అన్నా చట్టం అన్నా బాధ్యత కలిగిన వాళ్ళు, తప్పు చేస్తే ఎక్కడో దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్పనే భయం ఉన్నాళ్ళు వాళ్ళ డ్యూటీ విధానం వేరుగా ఉంటుంది.
ఎందుకంటారు ఇప్పుడు పోలీసులు ఇలా చేయడం వల్ల అలా కెరియర్లో వాళ్ళు అనుకున్న స్థానాలకి అంటే మార్కింగ్ ఉంటుంది కదా, బ్లాక్ మార్క్ అని పడద్దు కదా వాళ్ళ ఒక మొత్తం నోట్ వాళ్ళ యొక్క కెరియర్లో, మరి అది ఎందుకు ఇలా చేస్తున్నారంటారు అలా?
అంటే ఇక్కడ కొన్ని జరుగుతూ ఉన్నాయి. ప్రతి దిగువ స్థాయి పోలీస్ సిబ్బంది దీన్ని ప్రోత్సహిస్తున్నారా, దీన్ని అంగీకరిస్తున్నారా అంటే 100కి 100 పాళ్ళు వాళ్ళ మనసు అంగీకరించట్లా. తప్పు చేస్తున్నాం, మనం తప్పుడు నడత నడుస్తున్నాం, తప్పుడు ఆదేశాలు పాటిస్తున్నాం అని చెప్పని వాళ్ళకి ఆ అంతర్గతంగా తెలుసు. అయినా సరే ఏమవుతుందంటే పై అధికారులు ఇచ్చిన ఆదేశాలు పాటించి తీరాల్సిన దుస్థితి ఆ డిపార్ట్మెంట్కి ఉంది. యూనిఫామ్డ్ డ్యూటీ, ఆ హైరార్కీ పాటించి తీరాలి, మెయింటైన్ చేసి తీరాలి. కాబట్టి పై అధికారులు ఇచ్చిన ఆదేశాలు దిగువ స్థాయి సిబ్బంది పాటించవలసి వస్తుంది. కానీ పై అధికారులు వాళ్ళకొక బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. వాళ్ళేం ఆలోచిస్తున్నారు అని అంటే ఎస్ఐ నుంచి సిఏ, సిఏ నుంచి డిఎస్పి స్థాయికి ప్రమోట్ అయ్యారు అంటే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్లలో వాళ్ళు పదవీ విరమణ వయసు దగ్గరకు వస్తుంది. ఏం చేస్తారు? సస్పెండ్ చేస్తారు, లేదు టర్మినేట్ చేస్తారు. వచ్చే ఆర్థికపరమైన నష్టం ఎంత అవుద్ది అంటే ఈ జీతం వీటిలో లెక్కేసుకుంటే, కానీ జీతం కంటే గీతం ఎక్కువ వస్తుంది ఇప్పుడు అటువైపు నుంచి. అధికార పార్టీకి లోబడి వాళ్ళ ఆదేశాలకు తలొగ్గి వాళ్ళకి దాసోహం అంటే అటువైపు నుంచి వచ్చే కిక్ బ్యాక్లు చాలా ఆకర్షణీయంగా ఉంటున్నాయి, టెంటేటివ్గా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. పైగా కులం, రాజకీయ ఆపేక్ష, ఈ సాన్నిహిత్యం సాంగత్యాల మూలాన, రాజకీయపరమైన సాన్నిహిత్యాల మూలాన ఒక నెక్సెస్గా ఏర్పడి వీళ్ళకి అనుబంధం ఉన్న పార్టీ ప్రభుత్వంలో ఉండాలి. వీళ్ళే ఎలక్షన్ని డిసైడ్ చేస్తారు, డిక్టేట్ చేస్తారు. ప్రజలు, ప్రజాస్వామ్యం, ప్రజాభిప్రాయం, ప్రజల మనోభావాలు ఇవేమీ పనిచేయవు. వీళ్ళు అంటే మనం పాకిస్తాన్లో సైన్యం అధికారాన్ని స్వాధీనం చేసుకుంది, ప్రభుత్వాన్ని కూలదోసింది, సైనిక కుట్ర జరిగింది అని చెప్పని వార్తలు వింటూ ఉంటాం కదా. ఇవాళ అటువంటి అంటే ఉద్దేశాన్ని ఇక్కడ వీళ్ళు కనపరుస్తూ ఉన్నారు. వీళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది, చేతిలో లాఠీ ఉంది, ప్రజలు ఇచ్చిన వెపన్స్ ఉన్నాయి, ప్రజలు జీతం కట్టి పోషిస్తూ ఉన్నారు. ఆ ప్రజలు ఇచ్చిన సౌకర్యాన్ని అడ్డు పెట్టుకొని మేము అదే సమాజం మీద పెత్తనం చేయటానికి, శాసించటానికి, ప్రజల నెత్తినెక్కి నాట్యం చేయడానికి మాకు అధికారం దక్కిందని చెప్పని విర్రవీగుతూ ఉన్నారు కొద్దిమంది. ఆ కొద్దిమంది చేస్తున్న తప్పుల మూలాన మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళ నింద మోస్తుంది.
అయితే ఇప్పుడు
ఇవాళ పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటన చూస్తుంటే 41 మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇది ఒక కుట్ర. ఎంత లోతైన కుట్ర అంటే ఆల్రెడీ 41 మంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు, ఇంకొక 80 మంది మీద ఓపెన్ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఎన్నికల్లో ఏం జరుగుద్ది? రౌడీ షీట్ ఉంటే పోలింగ్ ఏజెంట్కి అలో చేయరు. ఆయా గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున బలమైన కార్యకర్త ఎవరుంటారు అంటే పోలింగ్ బూత్ ఏజెంట్గా ఎవరు కూర్చోగలుగుతారు, వాళ్ళ మీద రౌడీ షీట్ ప్రయోగించి వాళ్ళకి పోలీస్ క్లియరెన్స్ రాకుండా చేస్తే, వాళ్ళని పోలింగ్ బూత్లోకి రానికుండా ఉంటే అవగాహన లేనాళ్ళు, అనుభవం లేనాళ్ళు, లేదు వాళ్ళకి ప్రలోభపడే వాళ్ళు ఎవరో వచ్చి కూర్చుంటారు. అప్పుడు ఎన్నికను ఏకపక్షంగా జరిపించుకోవచ్చు అనే ఒక కుట్ర కోణంతో అధికార పార్టీ నాయకులు ఆ విధంగా ఆలోచిస్తుంటే దానికి తానా అంటే తందానా అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ దానికి ఏం కారణం చూపుతున్నారు? chandrababu naidu గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల పర్యటన సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన ఘర్షణలు సాగ్గా చూపిస్తున్నారు. ముందుగా అంగళ్ళ దగ్గర ఒక ఘర్షణ జరిగింది. ఏం ఘర్షణ అది? chandrababu naidu గారు పర్యటన చేస్తుంటే వైసీపీ శ్రేణులు ఆయన మీద రాళ్లదాడి చేస్తే అక్కడ తెలుగుదేశం శ్రేణులు ప్రతిఘటించినాయి. chandrababu naidu గారి మీద హత్యాయత్నం కేసు పెట్టారు. ఆయన ఎన్ఎస్జీ రక్షణ మధ్యలో నిలబడి ఉన్నాడు. ఆయన మీద రాళ్లదాడి జరుగుతుంటే ఎన్ఎస్జీ కమాండోలు మ్యాట్లు అడ్డం పెట్టి ఆయన కాపాడారు. ఆయన హత్యాయత్నం చేయబోయాడా? ఆయన మీద 307 కేసు పెట్టారు. తర్వాత అక్కడి నుంచి సాగి ముందుకొచ్చిన తర్వాత పుంగనూరు ప్రతిపక్ష నాయకుడు పర్యటన జరుగుతూ ఉంటే అధికార పార్టీ శ్రేణులకి ర్యాలీకి అనుమతి ఎట్లా ఇచ్చారు పోలీసులు? పోటీ ర్యాలీకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తుంటే బ్యారికేడ్లు కడుతున్నారు, పరదాలు కడుతున్నారు, షాపులు మూయించుతున్నారు, స్కూళ్ళు మూయించుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆందోళన చేయగలుగుతారు, అక్కడ ఏదైనా నిరసన తెలియజేయగలుగుతారు అని అనుమానం వచ్చిన ప్రతి ప్రతిపక్ష కార్యకర్తని బైండ్ ఓవర్లు చేస్తున్నారు, ముందస్తు అరెస్టులు చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. మరి అదే బుద్ధి జ్ఞానం ప్రతిపక్ష నాయకుడు పర్యటన జరుగుతున్న సందర్భంగా కూడా ప్రదర్శించాలనే విఘ్నత లేదా? ఆ విఘ్నత మరిచి అధికార పార్టీ నాయకులు వాళ్ళు అనుమతులు కోర్రు, వాళ్ళు డిసైడ్ చేస్తే దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అమలు పరచాల్సిందే. మనకి రజనీకాంత్ సినిమా డైలాగ్ ఒకటి ఉంటుంది, దేవుడు ఆదేశిస్తాడు ఈ అరుణాచలం పాటిస్తాడు అని చెప్పని. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశిస్తాడు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పాటిస్తుంది. సరే, దాని పరిస్థితులు పరిణామాలు ఎవరు ఎదుర్కొంటున్నారు? ఇవాళ డబ్బు ఒకటి చూసుకుంటే సరిపోయిందా? ఆ నాయకుల దగ్గర మెహర్బానీ ఒకటి కాపాడుకుంటే సరిపోయిందా? ఎందుకు సస్పెండ్ అయ్యాడు మీ నాయన అని చెప్పని మీ పిల్లల్ని అడిగితే ఏం చెప్తారు వాళ్ళు? మీ ఆయన ఎందుకు సస్పెండ్ అయ్యాడు అని చెప్పని మీ ఇళ్లలో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్పుకుంటారు? మా ఆయన వాళ్ళ ఇచ్చిన ఆదేశాలు యథావిధిగా పాటించి వాళ్ళ తప్పులు అడ్డగోలు ఉల్లంఘనకు పాల్పడినందుకు మా ఆయన్ని అరెస్ట్ చేశారు, చాలా గొప్ప పని చేశాడని చెప్పని గర్వంగా చెప్పుకుంటారా? నిన్నటిదాకా నేరస్తుల్ని మీరు అరెస్ట్ చేశారు. ఇవాళ మీరు చేసిన తప్పులకి మీరు నేరస్తులుగా నిలబడుతున్నారు, మీరు విచారణలు ఎదుర్కొంటున్నారు, మీరు శిక్షలకు గురవుతున్నారు, బాధితులుగా మీరు ఎక్స్పోజ్ అవుతున్నారు. అయినా సరే మార్పు రాదా? ఇవాళ 121 మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? అంటే ఎన్నికలని ఏకపక్షంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుకూలంగా నడిపించడం కోసం ఒక డిఎస్పి తను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తూ ఆయన ఈ ఆదేశాలు ఇస్తే దాన్ని యథావిధిగా అమలుపరుస్తారా? కొద్దిగైనా సరే, అరే మనం ప్రభుత్వ ఉద్యోగులం, ప్రజలు కట్టిన పన్నుల నుంచి మనకు జీతం దక్కుతుంది, మనకు అధికార పార్టీ జీతం ఇవ్వట్లేదు, వాళ్ళ జేబుల నుంచి మనకు జీతం ఇవ్వట్లేదు, సమాజానికి బాధ్యులం, బిజినెస్ రూల్స్కి కన్ఫైన్ అయ్యి ఉండాలి మన ఆదేశాలు, రూల్ ఆఫ్ లా కట్టుబడి మన విధులు ఉండాలి. ఈ విఘ్నతే మర్చిపోతే ఎన్ని రోజులు ఇవి సాగుతాయి? ప్రజల్లో సహనం కోల్పోనంత వరకే, మీ యూనిఫామ్కి మర్యాద ఇచ్చినంత వరకే, మీరు ఇచ్చిన ఆదేశాలను ప్రజలు పాటించినంత వరకే. కానీ అతి ఎక్కడా చెల్లుబాటు కాదు. ప్రజల సహనాన్ని పరీక్ష ఆ పరిధి దాటిన రోజు మీ గౌరవం కోల్పోతారు. ఇవాళ 700 మంది మీ మీద తిరగబడ్డారు, 700 మంది మీద తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టారు, జైలు పాలయ్యారు. 7,000 మంది వస్తే, 70,000 మంది వస్తే, ప్రజల సంఖ్యతో పోల్చి చూసుకున్నప్పుడు మీ సంఖ్య ఎంత? మీరు ఒక రాజకీయ పార్టీ తరపున కొమ్ముగాసి రెండో వారిని శత్రువులుగా మీరు భావించినప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తారు. అది సమాజానికి క్షేమకరం కాదు. ప్రజలు చట్టాన్ని, మీ ఆదేశాన్ని గౌరవించినంత వరకే మీ విధులు చలాయించగలుగుతారు, చలామణి చేసుకోగలుగుతారు. ఆ గౌరవానికి భంగం కలిగిన రోజు, ప్రజల్లో తిరుగుబాటు ధోరణి వచ్చిన రోజు మొట్టమొదటిగా మీ గౌరవానికే భంగకరం. ఆలోచించుకోండి. ఈ తప్పుల పరంపర ఇదే విధంగా కొనసాగిన పక్షంలో ఖచ్చితంగా మరిన్ని చర్యలకు కూడా మీరే బాధ్యులవుతారు.